హలో, హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో లోకలొకలు ఇవన్నీ చాలా దారుణంగా కొంతమంది పడనటువంటి మీడియా మిత్రులు, సోషల్ మీడియాలో మరి కొంతమంది ఉన్నారు. దానికి అగ్గి మీద ఆజ్యం పోసినట్లు కార్యకర్తల పైన రుద్దుతూ ఉన్నారు. కార్యకర్తలు కూడా ఎలా ఉన్నారంటే ఇదిగో పూలంటే అదిగో తోక అని రెచ్చిపోతూ ఉన్నారు. మరి జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఒకరు, టీడీపీ పార్టీలో లోకేష్ ముఖ్యమంత్రి కావాలని మరొకరు. ఇది సరైన విధానం కాదు. చంద్రబాబు నాయుడు ఏమో అంత తెలివి తక్కువ కాదు. సక్రమైన పద్ధతుల్లో కూడా కూటమికి ఏర్పడిన తర్వాత బాగానే సమకూర్చారు. సమకూర్చున్న సందర్భంలో కూడా డిప్యూటీ సీఎంగా తనకు అప్పచెప్పినటువంటి బాధ్యతలు కూడా ఎలాంటి అవినీతికి ఆస్కారం లేకుండా, ప్రజలకి అసౌకర్యం లేకుండాను ప్రభుత్వ అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నారు డిప్యూటీ సీఎం. అది తప్పులేదే, తన బాధ్యతలను నెరవేరుస్తూ ఉన్నారు. మరి అంతలో పెద్ద రావణ కష్టంలో రగలవలసినటువంటి మొన్న తిరుపతి తొక్కిసలాట్లో కూడా మాది తప్పు అయిపోయింది, క్షమించండి, మీరు కూడా క్షమాపణ కోరండి అనడంలో దాని అంతర్యం ఏంటి అనుకుంటారు? అది చిన్న విషయమా? అక్కడితో అది సద్దుమణిగింది. లేకపోతే ఇప్పటికీ ఎన్నో రాద్ధాంతాలు, రాజకీయ రగడలు అన్నీ జరుగును. కనుకనే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆలోచనలు కూడా చక్కగానే ఉన్నాయి. చేసుకునే వాళ్ళు పరిపాలన జరగవలసిన పరిపాలన జరగనివ్వండి. ఇప్పటికే వారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒకటి కూడా అమలు జరపలేకపోవడం వల్ల ప్రజలు కూడా మీపై తిరస్కరించే పరిస్థితి కూడా కనిపిస్తుంది, వ్యతిరేకత వస్తుంది. అంచేత అది దృష్టిలో పెట్టుకోండి. కానీ ఎంతసేపు ఇప్పటికి ఎలాగో 8 నెలలు గడిచింది, పదవుల పంపకాలు, కుర్చీల పంపకాలు, నువ్వు ఇందులో ఉండాలి, నువ్వు అందులో ఉండాలి, నువ్వు అంతటి వాడివి, నువ్వు ఎంతటి వాడివి, మీ వారసత్వ రాజకీయాలు. మీకు ఒక సిద్ధాంతం ఉండదు, ఒక విధానం ఉండదు, ఒక ఆలోచన ఉండదు, ఒక తీర్మానం ఉండదు, ఒక ఎప్పుడు ఏ విధమైన ప్రతిపాదన చేయాలో ఆలోచన జ్ఞానం ఉండదు. మళ్ళీ సీనియర్ మంత్రులు, సీనియర్లు మంత్రులు. మరి ఆ శ్రీనివాసరెడ్డి కడప బహిరంగ సభలో అలా మాట్లాడడం అది సమంజసమా? అదే ప్రజలకు పరిపాలన సక్రమైన మార్గంలో అందించవలసింది పోయి ఇప్పటికే బడుగు బలహీన వర్గాలు వెనకబడినటువంటి వారిని కూడా వారికి ఇచ్చినట్టు మాటలను నిలుపుకోలేక, ఇటు ఒకవైపు నుంచి రైతులకి గిట్టుబాటు ధర లేక, పండించిన పంటలు సక్రమైనటువంటి రీతిలో ఇంటికి చేరక నానా అష్ట కష్టాలు పడుతున్నటువంటి రైతుని కూడా ఆదుకోలేదు. అతివృష్టి, అనావృష్టి వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు నుంచి పాడి రైతులకు కూడా గిట్టుబాటు ధర లేక అక్కడేమో ఆడారి ఆనందేమో వాళ్ళకేమో వాళ్ళు నోట్లో మట్టి కొట్టి బీజేపీలో కలిశారు. అంటే ఇలాంటి పరిపాలన చక్కదిద్దడానికి ఒక అడుగు ముందుకేస్తాం డిప్యూటీ సీఎం వేయనివ్వండి, తప్పేముంది, వేస్తే ఏమైంది కనుక.